హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్ది మందికైనా షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం వ్యాకరణ సంజ్ఞల్లో కొన్నిటి గురించి నేర్చుకుందాం. అందులో కొన్ని ఔపవిభక్తికము, తత్సమము, తద్భవము, దేశ్యము, అన్యదేశ్యము, గ్రామ్యము. ఈ ఆరింటి గురించి ఈ పాఠంలో మనం వివరించి చెప్పుకోబోతున్నాము. జాగ్రత్తగా చూసి పరిశీలించి శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? ఔపవిభక్తికము అంటే ఏంటో చెప్తున్నాను, వినండి. విభక్తి సమీపంలో ద్వితీయాది విభక్తులు పరమైతే ఆదేశ ఆగమాత్మకాలై వచ్చు ఈ, టి, ఇంటి, తి వర్ణాల్ని ఉపవిభక్తికములు అని అంటారు. ఈ ఉప విభక్తి గల పదాలనే ఔపవిభక్తికాలని అంటారు. అర్థమైందా? విభక్తి సమీపంలో, విభక్తికి సమీపంలో ద్వితీయాది విభక్తులు పరమైతే, ద్వితీయ మొదలైనటువంటి విభక్తులు పరమైతే ఆదేశ ఆగమాత్మకాలై వచ్చు, ఆదేశంగా ఆగమముగా వచ్చినటువంటి ఈ, టి, ఇంటి, తి వర్ణాల్ని ఉప విభక్తికములని అంటారు. ఏమంటారు? ఉప విభక్తికములని అంటారు. ఈ ఉప విభక్తి గల పదాలనే ఔపవిభక్తికాలని అంటారు. ఈ ఉప విభక్తి గల పదాలనే ఔప విభక్తికాలని అంటారు. ఉదాహరణ చూడండి. నేయి అనేదానికి తి అనేది వచ్చి నేతిని అయింది. తర్వాత రోకలు అనే దాంట్లో ఇంటి అనేది వచ్చి రోకంటి అయి ని ప్రత్యయం అనేది యాడ్ అయింది. దాని తర్వాత రోలు రోటిని, ఇందులో టీ అనేది ఏమైంది? ఆగమముగా రావడం అనేది జరిగింది. ఇలా జరగడాన్ని ఔపవిభక్తికములు రావడం అంటూ ఉంటారు. ఔపవిభక్తికం అంటే అర్థమైంది కదా. తరువాత తత్సమము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. సంస్కృత ప్రాకృత సమానమైన భాషను తత్సమము అని అందురు. వీనినే ప్రకృతులు అని కూడా అంటారు. సంస్కృత ప్రాకృత భాషలకు సమానమైనటువంటి భాషా పదాలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిని తత్సమాలు అని అంటారు. తత్సమము అంటే తత్ అంటే సంస్కృత ప్రాకృత, సమము అంటే సమానమైన, భాష అంటే భాష. వీనినే ప్రకృతులని కూడా అంటారు. సరేనా? ఉదాహరణ చూద్దాం చూడండి. ఉదాహరణ, రామః సీత ఆశ్చర్యం అనేవి సంస్కృత ప్రాకృత పదాలు. వీటికి రాముడు, సీత, ఆశ్చర్యము అనేవి సంస్కృత ప్రాకృత భాషకు సమానమైనటువంటి భాషా పదాలు. అయితే రామః కాస్త కొద్దిగా మార్పు చెంది రాముడుగా మారింది, సీత కాస్త సీతగా మారింది, ఆశ్చర్యం అనేది కాస్త ఆశ్చర్యముగా మారింది. ఇలా మారడాన్ని మారి ఇలా వచ్చినటువంటి పదాల్ని తత్సమ పదాలు అంటారు. తత్సమము అంటే ఏంటో తెలిసింది కదా. తర్వాత తద్భవము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. సంస్కృత ప్రాకృత భవమైన భాషను తద్భవము అని అందురు. వీనినే వికృతులు అని కూడా అంటారు. సంస్కృత ప్రాకృత భవమైన, భవమైన అంటే పుట్టిన, అంటే సంస్కృత ప్రాకృత భాషా పదాల నుండి పుట్టినటువంటి భాషను తద్భవము అని అంటారు. అంటే భాషా పదాలను తద్భవ భాషా పదాలు అంటారు. వీటినే వికృతులు అని కూడా అంటారంట. వికృతులని కూడా అంటారు. ఉదాహరణ చూడండి. రథః అనే పదం నుండి అధరము అనే పదం పుట్టింది. ఉపాధ్యాయుడు అనే పదం నుండి వజ్జ అనే పదము పుట్టింది. అంటే సంస్కృత ప్రాకృత భాషా పదాల నుండి ఈ పదాలు పుట్టాయి కాబట్టి వీటికి అంటే పుట్టడము అంటే కొన్ని మార్పులు చెంది ఆ భాషా పదాల్లో కొన్ని మార్పులు చెంది వ్యాకరణ సూత్రాల ద్వారా సాధింపబడి ఇలా మారుతూ ఉంటుంది. లేదంటే వ్యవహారిక భాషలో మార్పు వస్తూ ఉంటుంది. ఇలా రావడాన్నే ఏమవుతుంది? పుట్టుట అంటారు. అంతే, పుట్టడం అంటే ప్రత్యేకించి పుట్టడమేమి కాదు. అర్థమైందా? తద్భవం అంటే ఏంటో అర్థమైందా? చూడండి. తర్వాత దేశ్యము. దేశ్యము అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా విని నేర్చుకోండి. త్రిలింగ దేశ వ్యవహార సిద్ధమైన భాషను దేశ్యము అని అంటారు. త్రిలింగ దేశ వ్యవహార సిద్ధమైన భాషను దేశ్యము అని అంటారు. త్రిలింగ దేశం అంటే మూడు శివాలయాల మధ్య ఉన్న ప్రాంతం అని అర్థము.
త్రిలింగ దేశం అంటే మూడు శివాలయాల మధ్య ఉన్న ప్రాంతం అని అర్థం. ఇంతకీ ఆ మూడు శివలింగాలు ఉన్న ప్రాంతాలేవి? శ్రీశైలం, ద్రాక్షారామం మరియు కాళేశ్వరం. ఈ మూడు ప్రాంతాలకు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాన్ని త్రిలింగ దేశము అంటారు. వాళ్ళు మాట్లాడుకునే మాటల్నే దేశ్యము అని అంటారు. వాళ్ళు మాట్లాడుకునే మాటలనే దేశ్యము అని అంటారు. అర్థమైంది కదా? ఉదాహరణ చూడండి. కోట, పేట, మేడ, దూడ అనే ఈ పదాలు ఏవైతే ఉన్నాయో ఈ పదాలు అనేవి ఎక్కువగా ఆ ప్రాంతాల్లో శ్రీశైలం, ద్రాక్షారామం మరియు కాళేశ్వరం ఆ మూడు ప్రాంతాలకి మధ్యలో ఉండే ప్రజలు ఎక్కువ వాడకంలో అంటే ఉపయోగించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పదాలని దేశ్య పదాలు అని అంటారు. దేశ్యం అంటే ఏంటో అర్థమైంది కదా? తర్వాత అన్య దేశ్యము అంటే ఏంటో చెప్దాం చూడండి, జాగ్రత్తగా విని నేర్చుకోండి. ఇతర భాషల నుండి తెలుగులోకి వచ్చి చేరిన వానిని అన్యదేశ్యము అని అందరు. అంటే వేరే దేశానికి చెందిన, వేరే భాషలకు చెందినటువంటి పదాలు తెలుగు భాషలోకి వచ్చేసి తెలుగు భాష భాషలో వ్యవహరించబడినట్లయితే, వాటిని ఉపయోగించి పూర్తిగా వాడుకలోకి తెచ్చినట్లయితే అటువంటి భాషా పదాల్ని అన్యదేశ్య భాషా పదాలు లేదా అన్యదేశ్యములు అని అంటారు. అర్థమైంది కదా? అన్యదేశము అంటే ఇతర భాషల నుండి తెలుగులోకి వచ్చి చేరినటువంటి భాషా పదాలు ఏవైతే ఉన్నాయో అటువంటి భాషా పదాల్ని అన్యదేశ్యములు అని అందరు. ఉదాహరణ చూడండి. కారు, రోడ్డు, దస్తావేజు. మనం ఈ కారు, రోడ్డు, దస్తావేజు అనేవి ఉపయోగించుకుంటాం తెలుగులో ఎక్కువగా, కానీ ఇవి మన తెలుగు భాషా పదాలు కాదు. కారు, రోడ్డు, దస్తావేజులు అనేవి ఇతర భాషా పదాలు. ఇవి తెలుగులోకి వచ్చి తెలుగు తెలుగు పదాలైనా అన్న విధంగా వాడుకలో వ్యవహరించబడడం జరుగుతుంది. కాబట్టి ఈ పదాలని అన్యదేశీయ పదాలు అని అంటారు. ఇక గ్రామ్యము అంటే ఏంటో చెప్దాం, జాగ్రత్తగా వినండి. గ్రామ్యము అంటే ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. లక్షణ విరుద్ధమైన భాషను గ్రామ్యము అని అందురు. లక్షణ విరుద్ధమైన భాషను గ్రామ్యం అని అందురు. అంటే వ్యాకరణ శాస్త్రజ్ఞులు ఎవరైతే ఉన్నారో, వ్యాకరణ శాస్త్రం చదివినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ పదాల్ని ఉపయోగించకూడదు అని చెప్పినటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అటువంటివి లక్షణ విరుద్ధమైనటువంటి పదాలు. అంటే లాక్షణికులకి విరుద్ధమైన వాళ్ళు ఉపయోగించకూడదు అని చెప్పినటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అటువంటి భాషా పదాలని గ్రామ్యము అని అందరు. ఓకేనా? ఉదాహరణ చూడండి, వస్తాడు, తెస్తాడు అనే రెండు పదాలు కూడా గ్రామ్యమునకు చెందినటువంటి భాషా పదాలు. ఇవి వ్యాకరణ శాస్త్ర శాస్త్రం చేత ఏం చేయబడింది? నిషేధింపబడింది. ఏం చేయబడింది? నిషేధింపబడింది. కాబట్టి ఈ పదాలని మనము ఉపయోగించకూడదు అని చెప్తూ ఉంటాం. అందరికీ ధన్యవాదములు.